వారి కుల విజ్ఞానం ఒక పరిశీలనంలో విశ్వబ్రాహ్మణ కవులు, కవుల చరిత్ర అనేటటువంటి అధ్యాయంలో స్వతంత్రోద్యమ కాలం నాటి కవులు వీరు పంతొమ్మిది వందల ఇరవై రెండు తర్వాత ఇరవై ఏడు ఆ కాలంలో వచ్చినటువంటి కవుల్లో కొండూరి వీరరాఘవాచార్యులు, ఎర్రోజు మాధవాచార్యులు, పూసపాటి నాగేశ్వర కవి మొదలైనటువంటి ప్రముఖులైనటువంటి విశ్వబ్రాహ్మణ ప్రముఖులెందరో కూడా ప్రత్యక్షంగా స్వతంత్రోద్యమంలో ఆ యొక్క గాంధీజీ యొక్క మాటలను వింటూ ఆనాటి సమాజంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సామాజిక విషయాలపైన అవగాహన కలిగినటువంటి కవులుగా, ఈ పంచదాయులైనటువంటి వారిగా తమ యొక్క రచనల్ని ఎంచుకొని ఇటు కుల సంబంధమైనటువంటి సాహిత్యాన్ని, అటు సామాజికమైనటువంటి సాహిత్యాన్ని చైతన్యవంతంగా రచన చేసినటువంటి కవులు. అటువంటి కవుల్లో మనకు ఎర్రోజు మాధవాచార్యులు, ఇక మిగిలినటువంటి విశ్వబ్రాహ్మణ ప్రముఖులందరూ కూడా కలిసి విశ్వబ్రాహ్మణ ధర్మపీఠాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క ధర్మపీఠంలో నవాబుల యొక్క పరిపాలనా కాలంలో ఈ యొక్క కులవృత్తులకి తగినటువంటి ప్రాముఖ్యత లేకపోవడం, అంతేకాకుండా సామాన్య జనులతో వీరు కలిసి ఉండడం వల్ల వారికి ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి అవకాశాలు, అంటే ప్రత్యన్న నిరుద్యోగత కావచ్చు, ఇతర కులాల వాళ్ళు ఈ యొక్క కుల వృత్తుల్ని చేపట్టడం కావచ్చు, ఇటువంటి వాటి వలన వీరు కొన్ని విధాలైనటువంటి ఆహారపు అలవాట్లకి మరి ఇంకా మిగిలినటువంటి మద్యపానాది వాటికి కూడా అలవాటు కావడం అనేది జరిగింది. ఈ కాలంలో వారిని ఆ సామాజికంగా చూసినట్టయితే గ్రామాల్లో కొంత వారు అనేక విధాలుగా అంటే వారికి ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి గౌరవాన్ని వారు గుర్తించకపోవడం అనేటటువంటి విషయం మనకు కనిపిస్తూ ఉంది. ఆ సమయంలో సామాజికమైనటువంటి చైతన్యాన్ని తమ యొక్క కుల సంబంధమైనటువంటి ప్రముఖులు మళ్ళీ కూడా ఆ యొక్క పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం ఈ యొక్క ధర్మపీఠాన్ని స్థాపించటం, విశ్వబ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సంఘటితం చేసి వారికి ఉన్నటువంటి ఆ కుల ప్రాముఖ్యాన్ని మళ్ళీ కూడా ముందు తరాలకి అందించే విధంగా ప్రబోధ తరంగిణి అనేటటువంటి సంచికల్ని రచించి వీటిని ఏడు సంచికలుగా ప్రచ ప్రచురించడం అనేది జరిగింది. వాటిని స్వీ స్వయంగా ఎర్రోజు మాధవాచార్య గారు రచించడం జరిగింది. వాటిని విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం ద్వారా వాటిని ప్రచారం చేయడం అనేది జరిగింది. ప్రతి గ్రామంలోనూ ప్రతి పల్లెలోనూ కూడా వీరు అక్కడికి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా ఐక్యతని పెంపొందించడం కోసం వీరు ఎంతగానో ప్రయత్నం చేశారు. అలాగే ఆ విధమైనటువంటి రచనలు అంటే నాటకాలు కావచ్చు, కథలు, బుర్రకథల ద్వారా కూడా సామాజికంగా అక్కడ ఉన్నటువంటి గ్రామీణమైనటువంటి ప్రజల్లో వీరబ్రహ్మం గారి నాటకం కావచ్చు, లేకపోతే Vishwakarma సంబంధించినటువంటి నాటకాలు కావచ్చు, ఇంకా ఇతరమైనటువంటి రామాయణ మహాభారతాల్లో ఉన్నటువంటి కథలను కూడా తీసుకొని బుర్ర కథలుగా, హరికథలుగా ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కవులు నాటకాలుగా రాసి అక్కడ అభినయింపజేయడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. ఇక విద్వాన్ విశ్వం గారు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రాయలసీమ ప్రజల యొక్క పెన్నా నది ఎండిపోవడం, నీళ్లు లేకపోవడం, అక్కడ ఆర్థికంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆర్థికమైనటువంటి హీనత్వానికి గురి కావడం, ఆకలితో అల్లాడేటటువంటి పరిస్థితిని పెన్నేటి పాటగా రచించటం అనేది జరిగింది. ఇది మన సాహిత్య చరిత్రల్లో కూడా చూసినట్టయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. అలా విద్వాన్ విశ్వం గారు అనేకమైనటువంటి రచనలు చేసి సామాజికంగా ప్రాంతీయమైనటువంటి వెను ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రాంతాల యొక్క ఉద్ధరణ కోసం ఆ యొక్క అదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే కష్టం ఉందో ఆ కష్టానికి స్పందించి రచన చేయడం అనేటటువంటిది వారి యొక్క కష్టాలని పది మంది గుర్తించి చేయూతగా అండగా నిలిచేటటువంటి కోసం రచన చేసినటువంటి కవులుగా కూడా ఈ విశ్వబ్రాహ్మణ కవులు కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా చేవూరి Achary గారు, వీరు Vishwakarma వాంగ్మయంలో ప్రముఖమైనటువంటి కవిగా చెప్పవచ్చు. ఇక్కడ ఏదైతే వాక్కు ఉంటుందో అంటే మాట్లాడేటటువంటి విధానము, దాన్ని ప్రజల్లోనికి తీసుకెళ్లి ప్రజలందరినీ కూడా చైతన్యపరచడం కోసం వారిలోనే నైతికమైనటువంటి, అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి దేశ సంబంధమైనటువంటి విలువల్ని నేర్పించటం కోసం భారత రామాయణ కథల్ని తీసుకొని రచన చేయడం, వాటిని రచించడమే కాకుండా ప్రజలు మెచ్చే విధంగా జానపదులైనటువంటి వారు పల్లె ప్రాంతాల్లో జీవించేటటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చక్కగా వినే విధంగా, విని అర్థం చేసుకునే విధంగా యక్షగానాల రూపంలో, కథల రూపంలో, తర్వాత నాటకాల రూపంలో అభినయించటం, బుర్ర కథలుగా, హరికథలుగా సాయం సంధ్య వేళల్లో వాళ్ళు పంట పొలాల్లో అలసిపోయి పనిచేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు సేద తీరటంతో పాటు వారికి ఆనందం కలిగించడమే కాకుండా విజ్ఞానాన్ని కూడా అందించడం కోసం ఈ విధమైనటువంటి రచనలు చేసినటువంటి వ్యక్తులుగా మనకు విశ్వబ్రాహ్మణ కవులు కనిపిస్తున్నారు. వీరే కాకుండా పూసపాటి నాగేశ్వర కవి గారు, వీరు సామాజికమైనటువంటి విషయాలనే కాకుండా మానవునిలో ఉండేటటువంటి నైతిక విలువలకి సంబంధించి Vishwakarma సృష్టి అయినటువంటి ఆ యొక్క Vishwakarma సంబంధించినటువంటి వారి యొక్క ఒక ఏడు తరాల కథను తీసుకొని Vishwakarma పురాణంగా రచించటం అనేది కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా మూలస్తంభం, నాగరికండం మొదలైనటువంటి వాటిలో ఉన్నటువంటి అంశాలనెన్నింటినో, కథలెన్నింటినో తీసుకొని ఆ యొక్క ఇతివృత్తంతో చక్కటి పద్య కావ్యాన్ని నిర్మించారు. అందులో ఉన్నటువంటి రచనలు చూసినట్టయితే ఒక విద్యను నేర్చుకునేటటువంటి బాల్యం నుంచే ఒక విద్యార్థికి, పిల్లవానికి చక్కటి లక్షణాలని, పెద్దల పట్ల గౌరవాన్ని, గురువుల పట్ల భక్తిని పెంపొందించినట్టయితే అతడు చక్కటి విద్యావంతుడవుతాడు. దానివల్ల సమాజానికి హితం జరుగుతుంది. అదే చదువుకొని అతనే గొప్పవాడయి రాజ్యం చేతికొచ్చిన తర్వాత గురువుని తక్కువగా చూస్తే, గురువుని చులకనగా చేస్తే ఎటువంటి పాపాలకైనా కూడా పరిష్కారం ఉంటుందేమో కానీ గురువుని తక్కువ చేస్తే దానికి పాప పరిహారం లేదు అనేది ఒక్క ఇంద్రుణ్ణి యొక్క ఇతివృత్తాన్ని ప్రతిబింబంగా చూపిస్తూ వృత్తాసురుని యొక్క కథని వివరించడం అనేది జరుగుతుంది. అతనికి గురుహత్య పా పాతకం అనేది చుట్టుకోవడం వల్ల అతని యొక్క పాపాన్ని సామాజికంగా మనం చేసేటటువంటి యొక్క పంచభూతాల్లో ఆ పంచభూతాలు కూడా అంటే స్త్రీలు కావచ్చు, చెట్లు కావచ్చు, నదులు కావచ్చు, పుణ్య నదులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇంద్రునికి వచ్చినటువంటి శాపాన్ని తీసుకోవడం అనేటటువంటిది మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అలా అంటే ప్రతి వ్యక్తిలో కూడా అతడు దేవు దేవుడు కావచ్చు, దానవుడు కావచ్చు, కానీ ప్రతి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవిలో కూడా ప్రతి దాంట్లో కూడా కామ క్రోధ మద మాత్సర్యాలు అనేటటువంటివి ఆ పునరావృతం అవుతూ ఉంటాయి. వాటిని ఎవరైతే తమ యొక్క అధీనంలో చేసుకుంటారో అటువంటి వారు మాత్రమే ఉత్తమ పురుషులుగా, ఉత్తమమైనటువంటి దైవగుణ సంపన్నులుగా చెప్తూ ఉంటారు. అది అహంకారాన్ని మనిషి అయినా దేవుడైనా సరే ఏ కాలంలోనైనా సరే తనకు అహంకారము అనేది తెచ్చుకోకూడదు, దాన్ని ఎదుటి వారిపైన చూపకూడదు అనేటటువంటి ఇతివృత్తం కలిగినటువంటి కథలు ఇక్కడ మనకు విశ్వబ్రాహ్మణ సాహిత్యంలో మన కవుల యొక్క రచనలో ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనం చూసినట్టయితే ఇంకా భక్తిని, వేదాంతాన్ని అంటే మానవంలో ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే ముక్తిరాహిత్యము. అలా భక్తితత్వం వైపు మనిషిని మార్గనిర్దేశం చేసినటువంటి వేదాంత అయినటువంటి భక్తి సంబంధమైనటువంటి శతకాలు కావచ్చు, వచనాలు కావచ్చు, ఈ ఇటువంటి రచనలు చేసినటువంటి కవులు కూడా విశ్వబ్రాహ్మణ కవుల్లో ఉన్నారు, వాగ్గేయకారులుగా కూడా ఉన్నారు. శ్రీ ధవళేశ్వరపు లింగయాచార్యులు, ఆదిశేష శాస్త్రి గారు, అలాగే వీ వీరబ్రహ్మ శతకాన్ని రాసి ఆ యొక్క Veerabrahmendra స్వామి పైన శతకాన్ని రాసి అతను రాసినటువంటి తత్వజ్ఞానము, అతని యొక్క ప్రబోధించినటువంటి విషయాలపైన పూర్తిగా కూడా భక్తి తత్వంతో అంటే గురువుని సేవిస్తే ఆ గురువు యొక్క ఇచ్చినటువంటి జ్ఞానము ఆ సృజనాత్మకత అనేది ఆ శిష్యుల్లో ఏకలవ్య శిష్యునికి ఎలాగైతే ఏకలవ్యుడికి ఎలాగైతే ద్రోణాచార్యుని యొక్క విద్యలన్నీ వచ్చాయో అలాగే గురుస్థుతితోటి సకలము కూడా నేర్చుకోవచ్చు అనే విధంగా ఆ యొక్క Veerabrahmendra శతకాన్ని రచించారు. అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి శ్రీ బొజ్జ జయసేన గారు, వీరు దైవభక్తితో పాటు సామాజికమైనటువంటి చైతన్యం కోసం ఎన్నో రచనలను తీసుకొని వాటిని ప్రచారం చేయడం, సంఘం యొక్క ఉద్ధరణ కోసం కృషి చేసినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తున్నారు. అలాగే అలంపురి బ్రహ్మానంద కవి వందలాదిగా రచనలు చేసి శతకాలు, కావ్యాలు అనేకమైనటువంటి విభిన్నమైనటువంటి ప్రక్రియల్లో రచన చేసినటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నారు. వీరు విశ్వబ్రాహ్మణ సంబంధమైనటువంటి కుల సాహిత్యంలో వీరి యొక్క అందరికీ కూడా అధిదేవత అయినటువంటి మహమ్మాయి శక్తి యొక్క సంబంధమైనటువంటి శక్తిపీఠాలకు సంబంధించినటువంటి రచనలు కావచ్చు, మూలస్తంభం కావచ్చు, ఇంకా ఇతరమైనటువంటి శతకాలు కావచ్చు, ఇలా అనేకమైనటువంటి అనువాదాలు ఇతరమైనటువంటి భాషల్లో ఉన్నటువంటి మంచి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ యొక్క తెలుగులోనికి అనువాదం చేయడం, తెలుగులో ఉన్నటువంటి సాహిత్యంలో ఉన్నటువంటి మంచి గ్రంథాలన్నింటినో ఇతరమైనటువంటి భాషల్లోకి అనువాదం చేసినటువంటి వ్యక్తిగా మనకు ఇక్కడ అలంపురి బ్రహ్మానంద కవి కనిపిస్తూ ఉన్నారు. వీరు కూడా అనేకమైనటువంటి రచనలు చేసినటువంటి వ్యక్తిగానే కాకుండా ఉపాధ్యాయుడిగా, గురువుగా, టీచర్గా అనేక శిష్యుల్ని, శిష్య పరంపరని తయారు చేసి ఈ సమాజంలో ఎన్నో రచనలకి ఇతను కూడా కారకుడైనటువంటి గొప్ప రచయితగా మనకు కనిపిస్తున్నారు. ఆ తర్వాత ధవళేశ్వరపు సూర్యనారాయణ గారు మనకు కనిపిస్తున్నటువంటి వ్యక్తి. ఇతడు శ్రీ రాజరాజేశ్వరి తరువాత శ్రీ శతకము అటువంటి రచనలు ఎన్నో కూడా భక్తికి సంబంధించి సామాజిక సంబంధమైన విషయాలు, అంతేకాకుండా భక్తిలో అనేకమైనటువంటి విభిన్నమైనటువంటి కోణాలను, అంటే అది ఒక దేవతనే స్మరించినప్పటికీ కూడా దేవతని తల్లిలా భావించటం, మిత్రునిలా భావించటం, వాత్సల్యంతో అప్పుడప్పుడు కోపగించుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఆ శతక పద్యాల్లో నింపి సామాజికమైనటువంటి విషయాలని శతకంతో ముడిపెట్టి ఆ యొక్క భక్తిని, భగవత్తత్వాన్ని, తర్వాత మానవీయమైనటువంటి విలువలని అన్నింటినీ కూడా సంఘటితం చేసినటువంటి శతక కవులు కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణ కవుల్లో కనిపిస్తూ ఉన్నారు. ఇక ఇటువంటి కవులు ఎందరో కూడా మనకు ఈ సాహిత్యంలో తారసపడుతూ ఉన్నారు.